సీనియర్ హీరోయిన్ల సక్సెస్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అందరి చూపులు Jyothika, Priyamani చుట్టూ తిరగాల్సిందే. ఉత్తరాది, దక్షిణాది అనే తేడా లేకుండా మీనింగ్ఫుల్ కంటెంట్తో మార్కెట్లో హల్చల్ చేస్తున్నారు వీరిద్దరు. ఎప్పటికప్పుడు ఫిట్గా ఉంటూ అదుర్స్ అనిపిస్తున్న వీరిద్దరి మీద మనం కూడా ఫోకస్ చేసేద్దామా?
ఫిట్నెస్ గోల్స్ కహానీలు యంగ్ బ్యూటీస్ ఇన్స్టా పేజీలోనే కనిపిస్తాయనుకుంటే పొరపాటే. జ్యోతిక వర్కౌట్స్ చూసిన వారెవరైనా సరే వారెవా అనాల్సిందే. అంత ఫిట్గా ఉంటున్నారు ఈ లేడీ. అంతేకాదు, సినిమాల్లో ఆమె స్టోరీ సెలక్షన్కి కూడా ఫిదా అవుతున్నారు జనాలు. రీసెంట్గా ఆమె మలయాళంలో మమ్ముట్టితో చేసిన కాదల్ ది కోర్కి ఈ మధ్య నార్త్లో రిలీజ్ అయిన సైతాన్కి సూపర్బ్ అప్లాజ్ వచ్చింది. ఇటు ప్రియమణి కూడా ఓ రేంజ్లో బిజీ అయిపోయారు. ఆమె గట్టి నమ్మకంతో చేసిన భామా కలాపం 2 కూడా ప్రేక్షకులతో ఆహా అనిపించుకుంది. ఫస్ట్ పార్ట్కి ఏమాత్రం తగ్గకుండా సెకండ్ పార్ట్ ఉందంటూ విమర్శకుల ప్రశంసలు పొందింది భామా కలాపం సీక్వెల్. నార్త్లో ఆర్టికల్ 370కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. భామా కలాపం 2 ప్రమోషన్లోనే ఆర్టికల్ 370 గురించి ఎగ్జైటింగ్గా చెప్పేవారు ప్రియమణి. 2024లో రెండు సినిమాలతో ఆల్రెడీ సక్సెస్లో ఉన్నారు ఈ లేడీ. ఆ సక్సెస్ని ఆస్వాదించే తీరిక లేనంత బిజీగానే ఉన్నారు ప్రియమణి.